బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటై ఏం చేస్తాయి తెలంగాణ అని చెప్తున్నారు.
ఇప్పుడు నేనేమంటున్నానంటే పది సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఉన్న మోడీ గారు ఇట్లాంటి చౌకబారు ప్రకటనలు చేయడం వారి స్థాయికి తగదు. వారు పన్నెండు పదమూడు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఒక పది సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఉన్నారు. నరేంద్ర మోడీ గారు మోడీ గారి మోడల్ అంటే ప్రజలకు ఏం చేసిండో వివరించి ఈ పది సంవత్సరాల నా ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇది, ఈ ప్రాతిపదికన మాకు ఓట్లు వేయండి అని తెలంగాణను అడగాలి. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుని అవహేళన చేసి కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు తలుపులు మూసి నిర్బంధించి తెలంగాణ బిల్లు ఆమోదించి రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిండ్రు. తల్లిని చంపి పిల్లను బ్రతికించిండ్రు అని మోడీ గారు మాట్లాడిండ్రు. అంటే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియనే అవహేళన చేసి చట్టసభలలో మాట్లాడి రాజ్యసభలో లోక్సభలో తెలంగాణను అవమానించిన మోడీ గారికి తెలంగాణ రాష్ట్రం గురించి మాట్లాడడానికి, తెలంగాణ అనే పదం పలకడానికి కూడా వారికి అర్హత లేదు. ఓట్లు అడగడం చాలా దూరం. ఈరోజు బీజేపీ నాయకులు ఎవరైనా సరే పది సంవత్సరాల అవినీతి మీద ఎందుకు చర్యలు తీసుకోలేదంటే సమాధానం లేదు. ఈ లిక్కర్ కేసు కూడా ఢిల్లీలో నమోదైన కేసు, ఢిల్లీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నమోదైన కేసు. చాలామందిలో కల్వకుంట్ల కవిత గారు ఒకరు. కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పది సంవత్సరాల నుంచి పాల్పడ్డ అవినీతి మీద ఒక్క కేసు అయినా ఎందుకు నమోదు చేయలేదు? బీజేపీ నాయకులు ఈరోజు సమాధానం చెప్పగలరా?
మెగా ఇంజనీరింగ్ మెగా ఇంజనీరింగ్ వాళ్ళు పోలా కాళేశ్వరం కాంట్రాక్ట్లో వాళ్ళ కంపెనీ బాండ్లు ఇస్తే బాండ్లు అయిపోయినాయి కదా. దాని మీద యాక్షన్ తీసుకోవడానికి వాళ్ళు మీద యాక్షన్ బాండ్లు ఇస్తే అయిపోయింది కదా, మెగా ఇంజనీరింగ్ ఎక్కువ ఉంది, హైయెస్ట్ ఇండియా సెకండ్ హైయెస్ట్ ఉంది ఇండియాలో.
అవును అవును
మరి అదే కంపెనీ ఇప్పుడు ఇక్కడ కాంట్రాక్ట్ ఉంది కాళేశ్వరం కాళేశ్వరం ప్రాజెక్ట్ అవినీతి విచారణ ఆ అవినీతి తప్పనిసరిగా ఎలక్ట్రల్ బాండ్ల మీద బీజేపీ కంపెనీ ఉందని ఆరోపణ వస్తుంది. దీని మీద స్టేట్ గవర్నమెంట్ దీని మీద.
బాండ్స్ ఇచ్చిండ్రని తీసుకున్నారని మీరు చెప్తున్నారు. అధికారికంగా మా దగ్గర సమాచారం లేదు. వాళ్ళ బాండ్స్ అదే కంపెనీ చాలా పేపర్లకు కూడా ఫుల్ పేజ్ ప్రకటనలు ఇచ్చిండ్రు. అది కూడా లంచంలో భాగమని కొన్ని ఆరోపణలు ఉన్నాయి. మీరేమి రాయొద్దు, వార్తలు రాయొద్దు, మీకు వ్యాపార ప్రకటనలు ఇస్తాం, ఆ రూపంలో మీకు కూడా కొంత వాటాలు పంచుతామని ఆ సంస్థ ఇట్లా చేసిండ్రని కొంతమంది సివిల్ సొసైటీ వాళ్ళు వచ్చి మాకు ఫిర్యాదులు చేస్తుండ్రు. ఈరోజు కాళేశ్వరంకి సంబంధించి జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసినాం, ఇద్దరు జడ్జిలను అపాయింట్ చేసినాం, ఒకటి విద్యుత్తు, రెండు సాగునీటి. అదే.